ఇంతకుముందు 30 కోట్లు 30 కోట్లు ఆయన వ్యాపారానికి సంబంధించినటువంటి తీసి ఇయ్యే అన్నారు.
అవును.
అది తాత ముత్తాతల నాటి నుంచి ఆస్తి అనేది లెక్కలతో సహా చెప్పుకొచ్చాడు అతను, ఎవరు, కేసిరెడ్డి.
హ్మ్. హ్మ్.
ఇంకా అక్కడ ఏం దొరికింది?
అవును.
నెక్స్ట్ 11 కోట్లు.
హ్మ్.
పోనీ అదే కేసీఆర్ గనక బీజేపీ వాళ్ళు మన ప్రభుత్వాన్ని కూల్చడానికి కుట్ర పన్నారని చెప్పి ఎవడో ఊరు వేరు లేని సన్నాసుల్ని తీసుకొచ్చి పెట్టాడు చూడండి, వీళ్ళే బీజేపీ అని చెప్పి.
హ్మ్. అవును. అవును. అవును.
అట్లాగా ఇందులో కూడా ఎవరిదో ఫామ్ హౌస్లో దొరికిన డబ్బులు తీసుకొచ్చి వీళ్ళదే అని చెప్పి, లేదు లేదు నాకు వాళ్ళు చెప్పారు, ఆ పవన్ అనే అతను చెప్పాడు, లేకపోతే సుబ్బయ్య చెప్పాడు, రామయ్య చెప్పాడంటే ఏం వాల్యూ ఉంటుంది అందులో?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అది ప్లాంటెడ్ అవుతుంది ఆటోమేటిక్గా, ఎక్కువ నిలబడదు అట్లాంటిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకోటి అతను చాలా తెలివిగా చేసింది, అక్కడే నవ్వులు పాలైపోయింది ఏంటంటే కోర్టులో అవన్నీ ఫింగర్ ప్రింట్స్ అవన్నీ తీయమన్నాడు.
హ్మ్.
డేటా అంతా తీయమంటే వీళ్ళు గబగబా అర్జెంటుగా నేను బ్యాంకులో వేసేసామని కాదని చెస్ట్కి పంపించేసామని చెప్పి చివరికి ఆ తరహా డ్రమటైజ్ చేయడంతోనే అందులో ఉన్నటువంటి నాటకం బయటపడిపోయింది.
హ్మ్. అవును. బ్యాంక్‌లో ఏసామన్నారు. హ్మ్. అవును.
ఇప్పుడు ఇంకేం దొరికినాయి అంటే ఏదో బోగస్ కంపెనీలు అయ్యి అని పెద్దది రాసుకొచ్చారు.
హ్మ్.
ఆ బోగస్ కంపెనీల్లో డబ్బులు ఎక్కడి నుంచి ఉన్నాయి, ఏమున్నాయి?
నకిలీ ప్రాజెక్ట్‌లు. హ్మ్.
ఇక చివరికి అందుకని ఆంధ్రజ్యోతి రూట్ మార్చేసింది, మీరు అబ్జర్వ్ చేయండి.
హ్మ్. హ్మ్.
హైలైట్ ఇది కాకుండా అనేక మంది ఒకళ్ళకి లోపల పేగులు కాలిపోయినంట, ఇంకోళ్ళకి ఏదో కాలిపోయిందంట.
హ్మ్.
నాకు తెలియక అడుగుతాను, ఒకే డిస్టిలరీ నుంచి వచ్చిన మందు అయ్యే కంపెనీలు ఇప్పటి నుంచి ఇప్పుడు కూడా అయ్యే కంపెనీలు ఇస్తున్నారు.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు నాసిరకం అయితే అంటే ఒక పాయిజన్ అనుకుందాం ఫర్ ఎగ్జాంపుల్, ఒక బాటిల్ ఒక్కడి కోసం ఇవ్వరు కదా వీళ్ళు, 1,00,000 బాటిళ్ళు ఒకటే కదా తయారు చేసింది, ఒకడికి మాత్రమే పేగుమాడి మిగతా వాళ్ళందరూ బతికిపోయారా?
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.